వదిలే గోపే, అది కృష్ణ ఏం కాదులే.
వారిదే తుది నిర్ణయం. వాద ప్రతివాదనలు ఇక్కడ చోటు లేదు. కమిటీ వారి నిర్ణయం.
శుభాకాంక్షలతో కోవూరు మండలం కొత్తూరు గ్రామం నందు గత ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పెద్దలు నిర్వహిస్తున్న ఆనవాయితీని కొనసాగిస్తూ మేము కూడా ఇదే విధంగా పోటీలు నిర్వహిస్తున్నాము. ఈ పోటీలను ఎటువంటి రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు సంబంధం లేకుండా సంక్రాంతి సంబరాల్లో భాగంగా జరుపుకుంటూ అనేక మంది మన్ననలు పొందుతూ రాష్ట్ర స్థాయిలో అనేక మంది మన్ననలు పొందుతున్నాము. ఈ పోటీలలో గెలుపొందిన విజేతలకు నాలుగు బహుమతులుగా అందిస్తూ ఐదు బహుమతులుగా అందిస్తున్నాము. అలాగే ఈ పోటీలు ఎటువంటి బెట్టింగ్లు లేకుండా హైందవ సాంప్రదాయ పద్ధతిలో పోటీలు తిలకిస్తూ హైందవ హైందవ పద్ధతులను జరుపుకుంటున్నాము. ఇక్కడ ఎటువంటి బెట్టింగ్లు కానీ రాజకీయ అలవాట్లు కానీ ఏమి చేయము. రాజకీయ ఉపన్యాసాలు కూడా ఉండవు. కేవలం బండ్ల సంబంధం, రైతులకు సంబంధించే కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటాము. ఈ పోటీలను భావితరాలు కూడా ఆదర్శంగా తీసుకున్న తర్వాత నిర్వహిస్తారని ఆశిస్తూ ఉన్నాము. అలాగే ఈ పోటీలకు మండల స్థాయిలోని అధికారులందరూ, అలాగే ప్రజానీకులు, కోవూరు గ్రామ పెద్దలు, కోవూరు గ్రామ పంచాయతీ తరపున అందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పిస్తూ ఈ పోటీలను రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు గ్రామ పెద్దలు సహకరిస్తూ ఉన్నారు. ఇటువంటి పోటీలను మొదటగా కోవూరులో నూతన సంవత్సరంలో మొదటగా కోవూరులో నిర్వహిస్తూ తర్వాత ఈ ఈ కార్యక్రమాన్ని చూసి పక్క జిల్లాలో, పక్క ఊర్లో నిర్వహిస్తూ ఉంటారు. ఇది చాలా గర్వపడుతున్నాం. మా పెద్దలు మాకిచ్చిన ఈ ఆనవాయితీని ఇట్లాగే తర్వాత భావితరాలుగా కొనసాగించాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు సెలవు తీసుకుంటాం.